నా పేరు నిహారిక. నేను సెకండ్ క్లాస్. వర్షం పడితే గుడి కాడ కూర్చుంటాం.
కింద కూర్చున్నప్పుడు ఏమన్నా వస్తున్నాయా స్కూల్లోకి?
వస్తాయి.
ఏమొస్తున్నాయమ్మా?
జర్రీలు, నలికిరమ్మలు, గాజులమ్మలు, బల్లీలు అటు వస్తాయి.
ఆ, ఆ. వచ్చినాయి?
దా బొక్కలు అంటే వస్తాయి.
ఎవరన్నా కరిచినాయా?
సార్, అప్పుడు చూసింటే అప్పుడు వస్తుంది.
నా పేరు జ్ఞానేశ్వర్. ఐదో తరగతి చదువుతున్నాను. ఊరు కొర్రపాడు, వైఎస్ఆర్ కడప, ముద్దునూరు మండల్. బు వాన పడి పడినప్పుడు బురద బురద వల్ల తేళ్ళు, నలికీరం అన్నీ వస్తుంటాయి. అందువల్ల మాకు భయం వేస్తుంది. బురద బురద ఉండడం వల్ల కూర్చోలేం. అందుకు మాకు ఒక బడి కావాలి. దయచేసి మాకు స్కూల్ బిల్డింగ్ ఇప్పించండి సార్.
కృష్ణ చైతన్య యాదవ్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. ఈ ఊరి పేరు కొర్రపాడు, ముద్దునూరు మండల్, వైఎస్ఆర్ కడప డిస్టిక్. ఇది వర్షం పడుతుండేటప్పుడు మాకు ఇక్కడ తేళ్ళు, జెర్రీలు అట్లా వస్తుంటాయి. ఇది మాకు వర్షం పడినప్పుడు బురద బురద ఉండేటప్పుడు జాలంలో పోతాం. మళ్ళీ మేము మళ్ళీ బురద బురద ఉండేటప్పుడు జాలంలోకి పోయినాక ఆడ చదువుకుంటాం.
తేళ్ళు ఎవరైనా కరిచినాయా?
తేళ్ళు ఎవరిని కరసలే. బ్యాగులలోకి అయితే దూరుతుంటాయి, బ్యాగ్స్లలోకి దూరుతుంటాయి తేళ్ళు అటు వస్తుంటాయి, నరికిరమ్మలు అటు ఉంటాయి.
నా పేరు పి వసంతరావు. నే ఎంపీపీ పాఠశాల హెడ్ టీచర్ను. ఈ కొర్రపాడు గ్రామము, ముద్దునూరు మండలం, కడప జిల్లా. ఇక్కడ ము- ఈ కొర్రపాడు గండికోట ముప్పు గ్రామము. Are and are కింద ఇక్కడికి షి- ఈ ఊరు షిఫ్ట్ అయింది. అప్పటి నుంచి మాకు స్కూల్ బిల్డింగ్ లేదు. కొన్ని రోజుల తర్వాత అధికారులు స్పందించి ఎలిమెంటరీ స్కూల్కు టెండర్ వేసినారు. టెండర్ వేసిన తర్వాత బేస్మెంట్ వరకు అయింది, కానీ తర్వాత వాళ్ళకు బడ్జెట్ సరిపోలేదని స్టాప్ చేసినారు. అప్పటి నుంచి దాని నిర్మాణం పూర్తి చేయలేదు. మేము అధికారులను స్పంది అధికారులను కలిసినప్పుడు ఇచ్చినప్పుడు మేము చేస్తామన్నారు, కానీ ఇంతవరకు నిర్మాణం పూర్తి కాలేదు. మరి మా స్కూల్లో ముప్పై ఏడు మంది ఉన్నారు ఈ సంవత్సరం. చాలా ఇబ్బంది పడుతుంటాం. మరి ఇక్కడ రేకుల షెడ్డు ఉన్నది. మరి చెన్నకేశవ చెన్నకేశవ స్వామి దేవాలయంలో రేకుల షెడ్డి రేకుల షెడ్డు వేసుకున్నాము. మరి అక్కడ వర్షం వచ్చేప్పుడు చాలా బురద బురదగా ఉంటుంది. మరి అప్పుడు మా క్లాస్ జరుపుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు మేము.